అందరికీ నమస్కారం అండి. Sree Mani Vlogs స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బొబ్బట్లు ఎలా తయారు చేస్తున్నానో తయారీ విధానం అది చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఒక గ్లాస్ ఏడు ఉండల ఏడు ఉండలకే ఒక గ్లాసుడు మైదా పిండి వేసుకుంటున్నాను నేను. ఒక గ్లాసుడు మైదా పిండిలో కొంచెం ఉప్పు అవన్నీ వేసుకుని కలుపుకోవడమే. అదే పూరి పిండికి ఎలా కలుపుకుంటామో అలాగా. అదిగోండి, మైదా పిండిలో కొంచెం సాల్టు, కొంచెం ఆయిల్ వేయాలి. ఇదిగో ఇలా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని దాని మీద ఇలా కలుపుకుని ఉంచుకోవాలి. తర్వాత దీన్ని ఏడు ఉండలుగా చేసుకుని, అవి ఏడు పప్పు ఉండలు ఏడు అయినాయి కదండి, ఉండలుగా చేసుకుని దీని మీద ఒక కవర్ గాను ప్లేట్ కానీ మూతగా పెట్టుకుని ఉంచుకుంటే సరిపోద్ది. ఒక గంట సేపు నాననివ్వాలి ఇలాగ దీన్ని. తర్వాత ఈ ఏడు ఉండలుగా చేసుకుని ఆ ఏడు ఉండలకి మధ్యలో ఈ చేసుకుని పెట్టుకోవడమే. మొత్తం నేను ఆరు ఉండలకైతే నిన్న బూరెలేసానండి, దానికి సంబంధించి ఆరు ఉండలకి ఉంచుకున్నాను. అయితే ఒక సాల్ గ్లాసులు మైదా పిండి తీసి అందులో కొంచెం సాల్ట్ వేసి కలిపేసి ఒక గంట పాటు ఉంచుకున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసి బాగా కలిపి వాటర్ వేసి కొద్ది జోరుగా ఇదిగో ఈ కన్ ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. ఇలా జోరుగా ఉండాలి. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ రాసుకుని ఒక కవర్ పెట్టుకోవాలండి. ఫస్ట్ ఒక కవర్ పెట్టుకుని దాని మీద ఇలా ఉండపెట్టి, మైదా పిండిలో ఉండపెట్టి దాని మీద ఇలా కవర్ పెట్టి చక్కగా ఇలా ఇలా అంటే అదే నీట్గా వచ్చేస్తుంది. దీని మీద కవర్ పెడితే ఒక గ్లాస్ పచ్చెనపప్పు తీసుకున్నానండి నేను. ఒక గ్లాస్ పచ్చెనపప్పు తీసుకుని అయితే పచ్చెనపప్పుని ఒక గంట సేపు కడిగేసి నానబెట్టాను. నానబెట్టి తర్వాత కుక్కర్లో వేసేసి తర్వాత అది ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసి ఒక ఎనిమిది విజిల్ దాకా రానిచ్చాను. అది మెత్తగా ఉడికిపోయాక వాటర్ కూడా లేకుండా ఉడకబెట్టేసి తర్వాత ఉడకబెట్టిన తర్వాత దాంట్లోని ఒక గ్లాసుడు బెల్లం వేసాను. బెల్లం వేసి బాగా దగ్గర పండించి యాలక్కాయలు పొడుము కూడా వేసి నెయ్యి వేసి వేపుకోవాలండి. నేతి బొబ్బట్లు చాలా టేస్ట్గా ఉంటాయి నెయ్యి వేసి చేస్తేనే. చక్కగా మీడియంలో పెట్టుకుని స్లోగా వేపుకోవాలి. అంతే, ఇలా నొక్కితే చక్కగా సమానంగా వచ్చేస్తాయి. ఇదిగోండి ఎంత నీట్గా చక్కగా వస్తున్నాయో. వేసినప్పుడు కొంచెం దగ్గరికి పడుతుంది, చేతితో కొంచెం నొక్కితే నీట్గా వచ్చేస్తుంది. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు బొబ్బట్టు చేసుకోవచ్చు మనం.
ఎంత బాగా ఉబ్బుతున్నాయో చూడండి అసలు. సమానంగా చక్కగా పేపర్ వేసి చక్కగా ఇలా అంటే ఎంత బాగా వచ్చేస్తాయి, గుండ్రంగా పలసగా. చూడండి ఎంత బాగా వస్తున్నాయో అసలు పలచగానే. ఇదిగోండి వేడి వేడి నేతి బొబ్బట్లు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.